Tollywood అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర అనే సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. అయితే ఈ సినిమా తర్వాత మరిన్ని సాలిడ్ ప్రాజెక్టులు చిరు చేయనున్నారు. మెగాస్టార్ కామెడీ టైమింగ్ ఏ లెవెల్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వింటేజ్ సినిమాలో అయితే చిరు కామెడీ టైమింగ్ నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తోంది. అలాగే ఆఫ్లైన్లో కూడా పలు ఈవెంట్స్లో కూడా ఫంక్షన్లో కూడా ఇప్పటికీ చిరు తన మార్క్ టైమింగ్ చూపిస్తారని నవ్విస్తారు. ఇక తాజాగా megastar chiranjeevi గారు తన తదుపరి సినిమా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చేరున్నారు. మెగా 158గా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమాకి నిర్మాతగా హీరో నాని వ్యవహరించిన విషయం తెలిసిందే. తాజాగా హీరో నాని megastar chiranjeevi గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ నాగచైతన్య పెళ్లిలో జరిగిన సంఘటన నాని షేర్ చేసుకున్నారు. తను వస్తున్నప్పుడు చిరంజీవి గారు ఎదురుగా ఉన్నారని, అప్పుడు తనను ప్రొడ్యూసర్ గారు అంటూ పలకరించారంటూ నాని తెలిపారు. మరోవైపు ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట నాని గారు. శ్రీకాంత్ ఓదెల అద్భుతమైన కథను సిద్ధం చేస్తున్నారంటూ ఆయన వ్యాఖ్యానించారు. అదేవిధంగా చిరంజీవి గారితో మూవీకి అంతా సిద్ధమైందని, పాన్ ఇండియా రికార్డ్స్ గల్లంతవుతాయని హీరో నాని చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో తెగ వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం నటిస్తున్న విశ్వంవర సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఒక సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి ఇప్పుడే స్క్రిప్ట్ లాక్ అయిపోయింది.